అన్న జగన్మోహన్ రెడ్డి గారు కారు సీజ్ చేయడం ఎలా చూస్తాం?
జగన్మోహన్ రెడ్డి గారు కారు సీజ్ చేయని జగన్మోహన్ రెడ్డి ఆయన ఓపెన్గా చెప్తున్నాడు అన్న, ఈరోజు నేను ఇంట్లో ఉన్నాను, నన్ను అరెస్ట్ చేసుకోండి అంటున్నాడు. దమ్మునే దమ్ము ధైర్యం లేని నా కొడుకులు అందరూ ఈరోజు ఏదేదో మాట్లాడుతున్నారో మాట్లాడనివ్వండి. వీళ్ళకి నేను ఒకటే చెప్తాను, ముందుంది ముసలి పండగ చెప్తున్నాను. pawan kalyan pawan kalyan గారి స్టైల్లోనే చెప్తున్నాను, కొడక్కల్లారా ముందుందరా మీకు, మీకు ముందుందే, మీకు ముందు ముసలి పండగ ఎలా ఉందంటే దీనమ్మ అసలు ఎందుకు పెట్టుకున్నాం రా జగన్మోహన్ రెడ్డి గారితో అనేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఏంటి అసలు ఈ మధ్యకాలం వైసీపీ కార్యకర్తలు నాయకులు అంతా కూడా రప్ప రప్ప అంటున్నారు. అసలు రప్ప రప్ప దేనికి అనుకుంటున్నారు అసలు ఏంటి?
రప్ప రప్ప అంటే జస్ట్ ఒక కుర్రోడు ఒక బోర్డు పట్టుకుంటేనే వీళ్ళకి రెండు మొత్తం ప్యాక్ అయిపోయినాయి అంటే వీళ్ళకి రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక పొర పొరపాటున కాదు, గవర్నమెంట్ వస్తే కొడుకులకి ఎలా ఉంటుందో చూపిస్తాం. రప్ప రప్ప కాదు, దాని అమ్మ వస్తుంది అప్పుడు.
అదే మరి పోస్టర్లు పెట్టినా వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం, అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు.
చేసుకోండి, అరెస్టులు చేసుకోండి, ఎన్కౌంటర్లు చేసుకోండి. బతికితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి బతుకుతాం, చచ్చిపోయినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చచ్చిపోతాం.
ఏంటి
మాకు అరెస్టులో అరెస్టులు కొత్తవి కాదు, లేకపోతే జైలుకి వెళ్ళడం కొత్తవి కాదు.
ఏంటి అంత అభిమానం ఏంటి జగన్ అంటే అసలు?
అంతే అన్న, జనం అంటే జగన్ అంతే, వన్ వర్డ్ ఆన్సర్. జగన్ అంటే జనం.
మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తామని చెప్పి మిర్చి యార్డ్లో ఎలక్షన్ కూడా ఉల్లంఘన కానీ, అలాగే సింగయ్య టైర్ కింద పడిపోయిన విషయం కానీ, లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడని చెప్పి కొన్ని మీడియా సంస్థలు కానీ కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఎలా చూస్తారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నారు, నేను ఇదే విజయవాడలోనే ఉంటున్నా, ఇదే నా నా ఇంట్లోనే ఉంటున్నాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి. అంత దమ్ముగా అంత ధైర్యంగా ఏ తప్పు చేయనివాడే అంటాడు. దమ్ములేని నా కొడుకులు అందరూ మాట్లాడుతున్నారన్న, మాట్లాడుకునివ్వండి. ఒకటే చెప్తాను, వీళ్ళకి ఇప్పుడు కాదు, రప్ప రప్ప అనేది రాజారెడ్డి రాజ్యాంగం రాజారెడ్డి రాజ్యాంగం అంటున్నారు కదా కొడకల్లారా, రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఇరవై తొమ్మిదిలో చూపిస్తారు మీకు రాజారెడ్డి రాజ్యాంగం.
మరి వైసీపీ కార్యకర్తల నాయకులు కానీ, ఇప్పుడు వైసీపీ కార్యకర్తల నాయకులు ఎరుపు రంగు చూసినా, ఎరుపు రంగు ఎరుపు రంగు చూసినా, రెడ్ బుక్ చూసినా భయపడుతున్నారు అంటే లోకేష్.
అలా లోకేష్ అన్న వ్యక్తి ఒకసారి మా మా స్టూడెంట్ యూనియన్ మా మా స్టూడెంట్ మా విద్యార్థి దగ్గరలోనే ఒకసారి లోకేష్ అన్నవాడిని స్కూల్కి కానీ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళమనండి, గాండ్రించి ఉమ్మేస్తారు లోకేష్ మీద. పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పి ఈరోజు ఒక ఆటో డ్రైవర్కి ఆటో ఉన్నా సరే ఆ పదిహేను వేలు కూడా కాదు, పదమూడు వేలు కూడా కట్టే.
అన్నీ కట్. వీళ్ళ ప్రభుత్వంలో అన్నీ కట్టలే తప్ప ఏ సూపర్ సిక్స్ అయిపోయినాయి అన్నారు. అసలు సూపర్ సిక్స్ ఏం చేశారన్న వీళ్ళు?
మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు.
ఇస్తారు వీళ్ళు. ఇస్తాం ఇస్తాం సింగపూర్ నుంచి తెద్దాం అంటారు చూసా కొడాలి నాని గారు, అలాగే ఉంటుంది వీళ్ళతోటి వ్యాపారం.
మరేంటి ఈ మధ్యకాలంలో chandrababu naidu గారు కూడా మాట్లాడుతూ కూడా సూపర్ సిక్స్ అమలు అయిపోయింది, ఎవడైనా మాట్లాడితే కనుక నాలుగు మందం అయిపోయినట్లు లెక్క అని చెప్పి అంటున్నారు.
అదే అన్న, ఆయన నాలుక మందం అయిపోయి ఆయనకు మతిమరుపు వచ్చేసిందిలే, వయసుతో వయసు పెరిగింది కదన్న, మతిమరుపు వల్ల ఆయన పాపం మా ఆయన కూడా ఏం అనకూడదులే. ఆయన ఏం
యనమల రామకృష్ణ మాట్లాడుతూ కూడా ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి పనులు చేయొద్దని చెప్పడం జరిగింది. ఒక నాయకుడిగా ఒక ఒక ప్రతినిధిగా అలా చెప్పడాన్ని ఎలా చూస్తారు?
అన్న, మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, అది బ్లూ బుక్ కాదు ఏ బుక్ అయినా రాసుకోండి, రాసుకుంటున్నాం అన్నీ తిరిగిస్తాం, అన్నీ తిరిగి లెక్కలన్నీ రాసుకుంటున్నాం, లెక్కలతో సహా మొత్తం అన్నీ అప్పచెప్తాం.
రైతుల పరిస్థితి కానీ విద్యార్థుల పరిస్థితి ఎలా ఉందంటారు?
అన్న, నేను ఈరోజు ఒక స్టూడెంట్ యూనియన్ తణుకు నియోజకవర్గ అధ్యక్షుడు. నేను ఈరోజు నేను మా గవర్నమెంట్ స్కూల్కి కానీ ఎక్కడికైనా వెళ్తే డెవలప్మెంట్ చేసింది ఎవర్రా అంటే స్కూల్స్ డెవలప్మెంట్ కానీ విద్యా దీవెనలు కానీ ఇంకా ఇవన్నీ డెవలప్మెంట్ డెవలప్మెంట్లు చేసింది ఎవర్రా అంటే ఒకడే ఒకడు, జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలరు.
కానీ ఇన్ని సమస్యలు ఉండగా రా రాష్ట్రంలో రైతులకు కానీ విద్యార్థులకు కానీ అలా మహిళల మీద దాడులు కానీ ఎలాంటి సమస్యలు ఉండగా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు నిందితుల్ని అదే సింగ కారు ఎక్కిచ్చేసాడు, ఏ సమస్యలుగా భావిస్తున్నారు ఎందుకని అంటారు?
అన్న, క్లారిటీగా ఉంది వీడియో, పాజ్ చేసుకుని పాజ్ చేసుకుని చూస్తే అది ఏఐ క్రియేషన్ అని నీట్గా చెప్పేయచ్చు. అది పాజ్ చేసి ఒకసారి మీరు అబ్జర్వ్ చేశారో లేదో అన్న, ఏఐ క్రియేషన్ అది. కారు సీజ్ చేశారంటే ఎంత పిరికి పందులో అర్థం చేసుకోవచ్చు వాళ్ళు.
అంటే గతంలో ఇప్పుడు అదే అదే రోజు స్టేట్మెంట్ ఎస్పీ గారు త్రిబుల్ జీరో వన్ కారు అని ప్రైవేట్ వెహికల్ అని చెప్పడం జరిగింది. కానీ మూడు రోజుల తర్వాత మళ్ళీ ఈ కార్ని సీజ్ చేయడాన్ని ఎలా చూస్తారు?
పాపము ఆ కారు కూడా ఎస్పీ గారు చెప్పిన కారు కూడా స్టేషన్లోనే ఉంది. అది ఫోటోలు వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. వీళ్ళు చెప్తున్నాను కదన్న, వీళ్ళు ఏం పీకలేక ఏడవలేక చేస్తున్న పనులు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలంటే ముందు కార్యకర్తలను టచ్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలి.